నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకనంటే నా వీడియోలు అన్నీ న్యాచురల్గా తీయడానికి నేను ప్రయత్నిస్తున్నా. ఇప్పుడు ఈ వచ్చే వీడియో మేము దుబాయ్లో ఎట్లా అంటే రియల్గా ఎట్లుంటామో అట్లనే తీసిన ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Jeepers iron box.
ఇంకోటి నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai అనట. మళ్ళీ మర్చిపోయారు మీరు. అయితే దరి షాపింగ్ పోదాం. ఫ్రెండ్ ఇంటికి పోతుంది కాబట్టి సామాన్ కొందాం, ఊరిపోతుంది.
వెకేషన్ పోతుంది.
మనోడు చక్క సిట్ రైట్, స్కూల్లో పిల్లలు లేక సిట్ రైట్ మనోడు. దరి పోయి షాపింగ్ పోయి ఏమన్నా కొందాం, ఓకేనా?
ఓకే రైట్, జై తెలంగాణ.
జై జై తెలంగాణ. కానీ గాలి మాత్రం సన్నం పెడుతుందా? అమ్మ. దా ఇగో ఇట్లా ఏదైనా బయటకు పోవాలంటే ఇట్లా నలుగురు ఐదుగురు పోవాలా? ఇగో మావాడు, ఇగో మావాడు, ఇగో ఇటు చూడు. ఇటు ఇట్లా అంటారా, ఇటు ఇట్లా అంటారా బాబు? లస్సి దావు, లస్సి దావు. ఇగో దా కామారెడ్డి, ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా. ఇగో ఈయన కామారెడ్డి అయినా ఈయన కూడా. దా మంచిగా నమస్తే పెడతలేవు, ఏం పెడతలేవు ఇంకా? ఇగో ఇట్లా పోతున్నాం, ఎండలో నడుచుకుంటూ పోవాలి అప్పుడప్పుడు.
ఇలా పోతున్నాం.
కానీ ఇలా మంచిగా ఉంది వాతావరణం రాకేష్, ఆ?
ఈరోజు వాతావరణం మంచిగా
ఎట్లుంది? ఎంజాయ్?
Enjoy today.
Enjoy పండుగ.
మీదికేం ఎండ పడుతుంది, కిందికేం చల్లగా వస్తుంది. ఇప్పుడు ఆడదాకా పోయేదాకా చెంబు అవుతుంది మరి అక్కడ. ఏమంటావు? పోదాం మరి అట్లయితే. రైట్. దుమ్ములేస్తుంది, గాలి ఫుల్ పెడుతుంది. రాకేష్ ఎట్లుంది అలా?
ఏ గాలి బాగా పెడుతుంది, ఏమో మొత్తం షేక్ అవుతుంది,
షేక్ అవుతుందా వీడియో? అయ్యా నేను షేక్ అవుతున్నా వీడియో కానీ
వేసుకున్న బట్టలు కూడా ఊగుతున్నాయి.
బట్టలు కూడా ఊగుతున్నాయి.
మొత్తం
అంటే దుబాయ్లో గాలి వేస్తే అలా ఉంటుంది అనమాట. ఇసుకంతా పైకి లేసిపోతుంది.
కూడా వీడియో తీయాలి
అంతే అంటావా?
అంతే, మళ్ళీ తగ్గేదే లేదు.
కాదు, నాకు కార్ డ్రైవ్ చేస్తే అటు పక్క నువ్వు ఇటు ఇలా పక్క జరిపోతావు నువ్వు కార్ని. గాలి
కానీ ఇలా ఫుల్ గాలి పెడుతుంది, ఇంతకుముందు గాలి పెట్టకపోతుంది కదా.
ఈరోజు నిన్న ఈరోజు జర వాతావరణం మంచిగా ఉందా?
కానీ ఎండ మాత్రం మీకు చెమటలు వచ్చినాయి ఇప్పటిప్పట్ల. 5 నిమిషాలు కూడా నడలేం కానీ చెమటలు వచ్చేసినాయి.
అందుకే క్యాబ్ తెచ్చేసుకున్నాను నేను జాగ్రత్తగా.
రాజు మాత్రం సేఫ్టీగా టోపీ తెచ్చేసుకున్నాడు అనుకో.
జాగ్రత్త ఉండాలన్నా లేకపోతే చచ్చిపోతాం.
అంతే అంటావా?
ఈ దుబాయ్ వల్ల మొత్తం నెత్తికాయ కట్టుకుంటారు టోపీల కింద ఎండలకు భయపడి.
అన్న మన దగ్గర బట్టలు మస్తు ఉన్నాయి అన్నాడు.
లేవంట అంగి లేవంట ఉన్నాయి
అయితే నేనేమన్నా అంగి ఇట్లా లేపేసే అంగి కరెక్ట్ కాదా?
కరెక్టే, నువ్వు ఎట్లా అంటే అట్లనే. ఇప్పుడు
మన ఈయన పెద్ద మనిషి లేపుతలేడు.
లేవంట.
పెద్ద
ఇది ఎక్కడ?
లేవు
పెద్ద మనిషి కాదు అన్న, అందుకే లేవలేకపోతున్నాడు.
ఇగో
చిన్న మనిషి కదా.
ఏ తీసే బ్రో, బట్టలు ఉన్నాయంట కొత్తవి, వాడతలేడంట.
కానీ ఇప్పుడు కొత్త ఉంటే పాత పడాలంటే
ఉంటుంది మొత్తం ఇవాళ.
ఎంత ఖాళీగా
సండే అంటేనే ఎంజాయ్, ఎంజాయ్ అంటేనే గ్రాండ్ సిటీ మాల్కి ఇంట్లోకి పోవాలా. ప్రతి ఆదివారం కానీ శనివారం కానీ ఇంట్లోనే ఆఫర్స్ ఉంటాయి. ఏమంటావు?
అంతే అంతే.
ఉంటాయి ఆఫర్స్ ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి ఆఫర్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఉంటా అన్నప్పుడు వెళ్ళి చూద్దాం కదా.
ప్రతి శనివారం ఆదివారమే ఆఫర్లు ఉంటాయి, వేరే రోజు ఉంటాయి. ఇగో ఇట్లా
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలే ఉంటాయి.
నిజంగా చెప్తున్నా, ఎవరైనా ఏడికైనా పోవాలంటే ఆదివారం శనివారం తప్ప వేరే రోజు తిరగారు ఎక్కువ శాతం. ఈ రోడ్ల మీద రష్ ఇంతగా కూడా కనబడదు, అంతేనా? చూద్దాం గ్రాండ్ సిటీ మాల్ ఎంత రష్ ఉందో లేకపోతే మరి ఫ్రీగా ఉందో.
అర్థమవుతుందా?
ఇట్లుంటది సిగ్నల్ కాడ ఇంతగా రష్ ఉందంటే సండే అన్నట్టు. సండే సాటర్డే మాత్రమే రష్ ఉంటుంది, వేరే రోజు ఉండదు. వితౌట్ సిగ్నల్ మాత్రం క్రాస్ చేయొద్దు. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఖచ్చితంగా పాటిస్తారు అందరూ.
ఎవరు బ్రో ఇంత?
రాహుల్ మాత్రం ఎంజాయ్ చేస్తుండే అలా మొత్తం. ఎట్టకేలకు గ్రాండ్ సిటీ మాల్ వచ్చినామా? షాపింగ్ చేయాలంటే ఇంత దూరం రావాలా బాబు?
నాది కాదు, ఆ సిగ్నల్ ఇచ్చినప్పుడు
ఆఫర్లు ఇట్లా బయట బోర్డు పెడతారు అన్నట్టు. ఇప్పుడు ఇది కనబడే చీర వచ్చేసి అది మసాజ్ చేస్తుంది. అందులో 1 దారం వేస్తే ఇక లోపలికి వెళ్ళిన
ఫ్రెండ్స్, ఇదిగో మేము ఇప్పుడే
వస్తున్నా వస్తున్నా. తీసుకురా, ఇస్త్రీ పెట్ట తీసుకున్నావా?
తీసుకున్నాం అన్న.
This is our ఇస్త్రీ పెట్టే.
నడు నడు నడు.
కావాలి అది ఎట్లా ఓపెన్ చేసి ఎట్లా ఆన్ చేస్తుందో చూపిస్తా అంటుండు. జర ఒకసారి చూద్దాం, ఇక్కడ రండి. ఇదిగోండి, ఇట్లా డిస్మాంటిల్ చేస్తాడు, ఇట్లా ప్లగ్ లో పెట్టాడు.
చేతి పెట్టు, చేతి పెట్టు,
అతను చేతి పెట్టాడు కానీ ఇంకా హీట్ కాలేదంట. ఒక 2 నిమిషాలు
చేతి పెట్టు, చేతి పెట్టు.
హీట్ అయ్యింది, చేతి సుర్రు అని కాలింది. అప్పుడే ప్యాకింగ్ కూడా చేసేసుకున్నాడు.
వాడు మొత్తం రచ్చరచ్చ చేస్తుంది కదా మొత్తం. రాహుల్ మొత్తం రచ్చరచ్చ చేస్తుంది.
మళ్ళీ ఏమి అంటారు?
ఆ స్క్రీన్ ఉంటాయి అన్నమాట, మనం చూసుకోవాలనుకుంటే బోరు కొట్టినప్పుడు ఎక్కువ స్క్రీన్
దరి ఇప్పుడు ఆయన మాట్లాడి పోయిండు. స్టాంప్ వేస్తాం ఆయన
ఇదిగోండి మన ఐరన్ బాక్స్ ఇది. మళ్ళీ ఏమి అంటారు, తీసుకుందామా లేదా ఒకసారి చూసి చెప్పండి.
అంటే
Okay, thank you friends.
ఇట్లుంటుంది షాప్ ఇదంతా.
ఇట్లా అన్ని టీవీస్ అన్ని ఒకటే పాటలు పెట్టారు. ఆ పాటలు చూసారా, ఎటువంటి పాటలు పెట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన దగ్గర షర్ట్లు ఇట్లున్నాయి. ఈ షర్ట్లు 15 దరములు అంట. మళ్ళీ ఏమంటారు చూడండి. ఇదిగోండి, ఈ షర్ట్లు వచ్చేసి 40 దరములు అంట. ఎట్లా ఉన్నాయి చూడండి, క్వాలిటీ కూడా లేదు. ఇదిగో చూడండి ఎట్లా ఉన్నది. ఇదిగోండి, ఆ షర్ట్లు వచ్చేసి 50 దరములు అంట. ఇదిగోండి, ఇప్పుడు మన శ్రీధర్ అన్న షర్ట్లు ట్రయల్ చేస్తా అంటున్నారు. ఎట్లా ఉంటుందో చూద్దాము ఒకసారి శ్రీధర్ అన్నది.
ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు తీసుకునే ఐటమ్ వచ్చేసి చాక్లెట్లు తీసుకుంటారు, బాదం పిస్తాలు, కాజు, ఇంకా వెరైటీ వెరైటీ తీసుకుంటారు. కానీ తీసుకుపోవాల్సిన మెయిన్ ఖర్జూర తీసుకోవాలా. ఖర్జూర తీసుకుంటేనే ఇక, ఎందుకంటే ఇంటికాడ దొరకాయి ఇవి చాక్లెట్లు కానీ ఈ బాదం పిస్తాలు కానీ. అక్కడ ఒక రూపాయి ఎక్కువైనా లేకపోతే తక్కువైనా అక్కడ ఇండియాలో మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు ఎవరైనా తీసుకపోతే మాత్రం ఈ చాక్లెట్లను ప్రిపేర్ చేసే బదులు ఖర్జూర్లు తీసుకుపోవడానికి ట్రై చేయండి. కొంతమంది అంటారు, అన్న ఇంటికాడ కూడా ఖర్జూర్లు దొరుకుతున్నాయి అంటే, ఇక్కడ ఉన్నంత క్వాలిటీ ఆ ఇంటికాడ మాత్రం ఉండయి. ఈ దుబాయ్లో మెయిన్ ఖర్జూర తోటలే ఉంటాయి అన్నట్టు. మన ఇంటికాడ ఇంటింటికి జామ చెట్టు ఎట్లుంటుందో ఈడ ఇంటింటికి ఖర్జూర చెట్టు ఉంటుంది అన్నట్టు. అట్లనే ఇక్కడ ఖర్జూరాలు అనేవి మంచిగా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి. ఇక్కడ ఏ మందులు వాడనట్టు, ఓన్లీ సహజ సిద్ధంగానే పెరుగుతాయి. మా వాడు అన్న నా ఫోటో పెట్టే ఫోటో పెట్ట అంటే ఇక ఫోటో పెట్టేసిన మా వంది.
హాయ్ ఫ్రెండ్స్,
అది లాగి ఫ్రెండ్ అన్న అవునా?
నేనే అన్న.
ఏమన్నా
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
ఏ మనం కూడా అంటారు, రాకేష్ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మన శ్రీకాంత్ అన్న గురించి ఐరన్ బాక్స్, ఒక చాక్లెట్లు, ఇదిగోండి చాక్లెట్, ఇదిగోండి ఇది మన ఐరన్ బాక్స్,
ఐరన్ అది జీపీఎస్, అది కంపెనీ పేరు ఏం పేరు?
చీపస్ ఐరన్ బాక్స్.
బ్రాండ్ కదా, మంచిగా పేరు సైజ్ కనబడతలేదు. ఐరన్ ఏడ కనబడుతుంది?
ఇదిగోండి,
అది కాదు ఏ కాకా.
ఇదిగోండి జీపస్ ఐరన్ బాక్స్.
ఇంకోటి
ఇంకోటి మనం షర్ట్ తీసుకున్నాము, క్వాలిటీ మస్తు ఉన్నదండి.
షర్టు క్వాలిటీ ఖతర్నాక్ ఉందిగా.
ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన గ్రాండ్ మాల్కి రండి, తీసుకోండి.
అల్కుస్ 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 అని చెప్పి అది ఎలాస్టిక్ అన్న లాగుతుంది.
అల్కుస్ గ్రాండ్ మాల్కి వచ్చి తీసుకోండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 40 దరమ్స్, ఆఫర్లో 20 దరమ్స్కి వస్తుంది. తీసుకోండి వచ్చి. ఓకే బాయ్.
ఇంకేది పోదాం, పోయినాక క్యాంపులో శ్రీకాంత్ ఇచ్చుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? రైట్ మరి బాయ్.
రైట్.
ఎండ
పెద్దగా అయితే చేస్తుర్రు.
ఎండ మాత్రం పెట్టినా పో, ఎండ మాత్రం చంపుతుంది అనుకో.
మరి అట్లా ఉంటుందన్న దుబాయ్తోనే.
అమ్మా, పోయేటప్పుడు ఏం కాలేదు కానీ ఇప్పుడు అవు రాహుల్ ముఖం ఎట్లయింది?
చూడండి ఫ్రెండ్స్, నా ముఖం మొత్తం చెమట చెమటతో అయ్యింది.
పోయింది.
ఉల్లిగడ్డలు అనుకుంటే పోతే ఉల్లిగడ్డలు ఆయే.
చెమటలు వచ్చినాయి ఇప్పుడు మొత్తం. చెమటలు మాత్రం ఫుల్ వచ్చినాయి ఇప్పుడు ఎండలు తిరుగుతా. సామాన్ పంపిద్దాం అనుకుంటున్నాం దా.
హాయ్ ఫ్రెండ్స్, మన శ్రీకాంత్ అన్న రెడీ అయ్యాడు. చూడండి, మన ఇండియా డెలివరీ షర్ట్ వేసుకొని ఇక్కడ కూడా పని చేస్తున్నాడు. చూడండి, ఇదిగోండి స్విగ్గీ డ్రెస్. మన ఏమంటారు చెప్పండి, ఇట్లా చేసుకోవడం మంచిది కాదు కదా.
మంచిగా కొత్తగా తెల్ల మంచిగా ముఖంలో చూడు, కళ వచ్చింది మొత్తం.
చూడండి, కళ వచ్చింది. కటింగ్ చేయించుకున్నాడు, గడ్డం చేయించుకున్నాడు.
చాలు రాజు.
ఇంటికి వెళ్తున్నారని. ఇప్పుడు మనము శ్రీకాంత్ అన్నకి మనం తెచ్చిన గిఫ్ట్స్ ఇద్దాము.
అట్లా కాదు, ఒక్కొక్కటి మంచి కూడా పట్టుకోరు, మంచి కూడా పట్టుకోరు.
చూడండి. ఇచ్చారు శ్రీకాంత్ అన్నకి.
ఒకళ్ళు టీ షర్ట్ పట్టుకోర్రు, ఒకటి ఒకటి పట్టుకోరు, మంచి కూడా పట్టుకోరే కాకా, మంచి కూడా పట్టుకోర్రు, మంచి కూడా పట్టుకోర్రే, మంచి కూడా పట్టుకోరు ఇట్లా. పట్టుకో, పట్టుకో.
పట్టుకున్నా.
సత్కరిస్తున్నాము ప్రేమతో. ఓకే, హ్యాపీ జర్నీ, మంచిగా పోయిరా, ఓకేనా?
అన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు చేరినాం అనేసి మెసేజ్ చేయండి.
ఖచ్చితంగా.
పెట్టి.
ధన్యవాదములు.
నా ఏదో.
అయిపోయిందండి వీడియో, ఇచ్చేసినాం కదా. ఇప్పుడు like, share, subscribe to Sridhar Anna Dubai.
అయ్యవా.
చలో రైట్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ. హాయ్, Sridhar Anna Dubai channel. Sridhar Anna
Sridhar Anna Dubai channel.
Dubai Subscribe.
Subscribe.
Okay, like like.
Like to. <laughs>